Welcome to manrobo cinema. జీవితం వడ్డించిన విస్తరి కాదు, రంగుల తెర వెనుక రంగు వెలిసిన జ్ఞాపకాలు ఎన్నో, వర్ణ చిత్రాల్లో వివర్ణ వర్ణాలు ఎన్నో. హాస్యానికి చిరునామా, ఆహ్లాదానికి వీలునామా నటకిరీటి రాజేంద్రప్రసాద్. హాస్య చిత్రాలకు ఒక ఒరవడి సృష్టించారు. తనకంటూ ప్రత్యేకమైన డైలాగ్ డెలివరీ, అతని నటన ప్రేక్షకుల్లో నిలిచిపోయింది. హాస్య పాత్రల నుంచి క్యారెక్టర్ నటుడిగా యూటర్న్ తీసుకొని ఆ నలుగురు లాంటి చిత్రంలో మెప్పించారు, కంటతడి పెట్టించారు. చిన్న పాత్రల నుంచి చిరస్మరణీయంగా ఉండే పాత్రల వరకు పోషించిన నటకిరీటి జీవితంలో పెద్ద విషాదం కూతురి మరణం. నా తల్లి మళ్ళీ చచ్చిపోయింది అని కంటతడి పెట్టారు. నవ్వించేవాడు బోర్న విలపించాడు. రాజేంద్రప్రసాద్ జీవితంలో ఆకలి రోజులు ఉన్నాయి. ఆకలితో అలమటించిన చేదు జ్ఞాపకాలు ఉన్నాయి. కెరీర్ ఆరంభంలో ఉన్న ఇబ్బందులు ఇటీవల ఒక యూట్యూబ్ ఛానల్లో పంచుకున్నారు. రాజేంద్రప్రసాద్ నాన్నగారు స్కూల్ టీచర్, చాలా కఠినంగా ఉండేవారు. ఇంజనీరింగ్ పూర్తి చేశాక సినిమాల్లోకి రావాలనుకున్నారు రాజేంద్రప్రసాద్. కానీ అందుకు వాళ్ళ నాన్నగారు ఒప్పుకోలేదు. నీ ఇష్టానికి వెళ్తే నీదే బాధ్యత, సినిమాల్లో అవకాశాలు రాకపోయినా ఫెయిల్ అయినా తిరిగి రావద్దన్నారు. రాజేంద్రప్రసాద్ పట్టుదలగా మద్రాసు వచ్చి ఫిలిం ఇన్స్టిట్యూట్లో చేరారు. గోల్డ్ మెడల్ సాధించారు. అవకాశాలు మాత్రం రాలేదు. అలాంటి సమయంలో తిరిగి ఇంటికి వెళ్ళారు. రావద్దన్నాను కదా, ఎందుకు వచ్చావని వాళ్ళ నాన్న కోపడ్డారు. ఆ మాటలు రాజేంద్ర ప్రసాద్ని మరింత బాధించాయి. వెంటనే మద్రాసు వచ్చేశారు. ఆ క్షణం చనిపోవాలనిపించింది అన్నారు రాజేంద్రప్రసాద్. నా ఆత్మీయులందరినీ ఒకసారి చూడాలనిపించి వాళ్ళ ఇళ్ళకు వెళ్ళి మాట్లాడా. చివరిగా నిర్మాత పుండరీకాక్షయ్య గారి ఆఫీస్కి వెళ్ళా. అక్కడ మేల్కొలుపు సినిమాకు సంబంధించి ఏదో గొడవ జరుగుతుంది. ఆఫీస్ రూమ్ నుంచి బయటకు వచ్చిన ఆయన నన్ను చూసి ఏమీ చెప్పకుండా డబ్బింగ్ థియేటర్కు తీసుకువెళ్ళారు. ఒక సీనుకు నాతో డబ్బింగ్ చెప్పించారు. అది ఆయనకు బాగా నచ్చింది. భలే సమయానికి దొరికావు ప్రసాద్ అన్నారు. రెండో సీన్కు డబ్బింగ్ చెప్పమనగానే భోజనం చేసి మూడు నెలలైంది, భోజనం పెడితే డబ్బింగ్ చెప్తానన్నా. అవకాశాలు లేక ఆత్మహత్య చేసుకోవాలనుకున్నానని చెప్పా. దానికి ఆయన కోప్పడ్డారు. ఇంటికి తీసుకెళ్ళి మంచి భోజనం పెట్టించారు. నాకు ధైర్యం చెప్పారు. అలా నా డబ్బింగ్ ప్రయాణం మొదలైంది. ఎన్నో చిత్రాలకు డబ్బింగ్ చెప్పా. అలా వచ్చిన డబ్బుతో మద్రాసులో ఇల్లు కట్టా. అక్కడే నాకు దర్శకుడు వంశీతో పరిచయమైంది. అతని సినిమాలతో హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాను అని రాజేంద్రప్రసాద్ తెలిపారు. రాజేంద్రప్రసాద్ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఎత్తుపల్లాలు, కష్టాలు, కన్నీళ్ళు, సక్సెస్లు, ఫెయిల్యూర్స్. ఆయనలో నటులు అందరినీ నవ్విస్తారు. కానీ ఆయనలోని మనిషి చాలాసార్లు కంటతడి పెట్టి ఉంటాడు. అలాంటి రాజేంద్రప్రసాద్ జీవితంలోని కొన్ని సంఘటనలు, కొన్ని చేదు జ్ఞాపకాలు. రాజేంద్రప్రసాద్ సంబంధించిన విశేషాలు, వివరాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీద మీ స్పందన తెలియజేయండి. Stay tune manrobo.